నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రేగడి చిలక సర్పంచ్ నల్లావల శ్రీనివాసులు ఆగడాలకు అడ్డే లేకుండా పోతోంది. ప్రభుత్వం పాఠశాలలోని మరుగుదొడ్లు, చెట్లను అనుమతి లేకుండా కూల్చేశాడు. అధికారం కోల్పోయినా కొందరు వైసీపీ ప్రజాప్రతినిధులు రెచ్చిపోతున్నారు. ఇదంతా జరుగుతున్న ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు పట్టి పట్టినట్లు వ్యవహరించడం విమర్శలకు వెల్లువెత్తుతోంది.
పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ప్రభుత్వం మారినా అధికారుల తీరు మాత్రం మారడం లేదన్నారు. లోకాయుక్త ఫిర్యాదుతో డిప్యూటీ డీఈఓ విచారణ చేపట్టారు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి స్పందించాలని స్థానికులు కోరుతున్నారు. కొడవలూరు మండలం రేగడిచిలక ఎన్ఎస్ఎస్ఆర్ గిరిజన కాలనీలో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలుంది. ఈ పాఠశాలకు మరుగుదొడ్లను ప్రభుత్వం నిర్మించింది. మరుగుదొడ్లను, చెట్లను ఎటువంటి అనుమతులు లేకుండా గ్రామ సర్పంచ్ నల్లావల శ్రీనివాసులు కూల్చేశాడు. దీంతో గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు మండల విద్యాశాఖ అధికారికి, జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశారు. రాష్ట్ర కమిషనర్కు కూడా ఫిర్యాదు చేశారు. కమిషనర్ వెంటనే స్పందించి బాధ్యులైన వారిపై కేసులు నమోదు చేయాలని మండల విద్యాశాఖ అధికారి స్థానిక హెచ్ఎంకు ఆదేశాలు జారీ చేశారు. జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా దీనిపై కేసు నమోదు చేయమని ఆదేశాలిచ్చారు. అయినా మండల విద్యాశాఖ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. వైసీపీ నాయకులకి వంత పాడుతున్నారు. దీంతో గ్రామస్తులు ఆగ్రహించి లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు. దీనిపై కావలి డిప్యూటీ డీఈఓ శుక్రవారం ఉదయం విచారణ చేపట్టారు. స్థానికులు అధికారులు ఇచ్చిన ఆదేశాలు మొత్తం తీసుకుని వెళ్లారు. అనుమతులు లేకుండా పేద పిల్లలకి అవసరమైన మరుగుదొడ్లు, చెట్లను కూల్చేసిన సర్పంచ్ పై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
చిలక పంచాయతీలోని ఎన్ఎస్ఆర్ గిరిజన కాలనీలో ఎంపీపీ స్కూల్ ఉంది. ఆ స్కూలుకు సంబంధించిన స్థలాన్ని ఇక్కడ ఉన్న గిరిజన వాసులకి ఇళ్ల స్థలాలు ఇచ్చుటకు మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి నల్లావు శ్రీనివాసులు కలిసి వితౌట్ ఇంటిమేషన్ తోటి దసరా సెలవుల్లో స్కూలుకు సంబంధించిన చెట్లు కానీ, అట్లాగనే మరుగుదొడ్లు కానీ, అట్లా వాటర్ ట్యాంక్ కానీ పగలగొట్టేసి ఎటువంటి ఏం లేకుండా అంతా క్లీన్తో పిల్లలు వచ్చేటానికి చేస్తున్నారు. పిల్లలు మళ్ళీ స్కూల్ తెరిచేటానికి కనీస తాగునీటి కానీ మరుగుదొడ్లు కానీ కల్పించలేదు. దాని గురించి DO గారితో మాట్లాడినాము, అలాగే ఒక అర్జీ ఇచ్చినాము, అట్లా కలెక్టర్తో కలిసి ఒక అర్జీ ఇచ్చినాము, అట్లా ఎంఈఓ గారితో కలిసి ఒక అర్జీ ఇచ్చినాము. వాళ్ళు ఎటువంటి దాన్ని చర్య తీసుకోలేదు. తర్వాత వంటగది ఒకటి పక్కన ఉంటే చిన్నపిల్లల చేత ఒక దాంట్లో టాయిలెట్ పోపిస్తుంటే దాని మీద కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఇచ్చిన తర్వాత కూడా దాని ఎటువంటి స్పందన లేదు. తర్వాత కలెక్టర్ గారిని గట్టిగా మళ్ళీ పలుమార్లు తిరగగా స్కూల్ కానిచ్చి ఒక 2 టాయిలెట్ కట్టడం జరిగింది. ఆ టాయిలెట్ కూడా కనీసం డ్రైనేజ్ కానీ, ప్లస్ వాటర్ ఇప్పుడు తాగే వాటర్ కానీ, ప్లస్ వాటర్ డ్రైనేజ్ వాటర్ పోయేదానికి ఎటువంటి మార్గం లేకుండా స్మెల్ అక్కడే ఉండి స్కూల్ ప్రిన్సిపాల్ ప్లస్ పిల్లలు కూడా దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నారు. దాని మీద కూడా కొంచెం కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు వచ్చేసి దానికి సంబంధించిన పై అధికారులు వచ్చి మొత్తం ఎంక్వైరీ చేయడం జరిగింది. సో మాకు జరిగిన విషయాన్ని మొత్తాన్ని ఇలా ఈ విధంగా జరిగింది అని చెప్పాము. ఈ స్కూలు స్థలాన్ని మొత్తం కూడా పిల్లల స్థలానికి ఇచ్చుటకు ప్రయత్నిస్తుండగా మేము హైకోర్టులో దాఖలు చేసాము. స్కూల్ సంబంధించిన స్థలము ఇది హైకోర్టులో ఎటువంటి కూడా ఈ స్థలాన్ని ఎవరికి ఇవ్వకూడదు, స్కూల్ స్థలమే ఉండాలి, ఈ సంవత్సరం తరతరాలు కూడా ఈ స్థలం ఉండాలి, ఎటువంటి కొత్త కొత్త అయినా బిల్డింగ్లు కానీ ఎస్టాబ్లిష్మెంట్ స్థలం పోతే దొరకదని చెప్పేసి ఇక్కడున్న నిరసన గిరిజన కాలేజీలు కానీ అట్లా గ్రామ నాయకులు అందరూ కలిసి కోర్టులు వేయడం జరిగింది.
హైకోర్టు కాదు ఇది.
దాని తర్వాత ఇలా దాన్ని ఎట్లా కాపాడుకుంటూ వచ్చాము. ఇప్పుడు వచ్చిన అధికారులు కూడా ఏ విధంగా జరిగిందో మొత్తం వివరించి చెప్పినాము. వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వాళ్ళ విజ్ఞప్తికి వదిలేసాము.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.